ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, ఉదయాన్నే లేచి నీ సహవాసం ఎవరితో ఉంది? మనం ఎక్కువగా సినిమాలు చూసేవారితో సహవాసం చేస్తే మనం కూడా సినిమాలు చూసే అలవాటు వచ్చేస్తుంది. ఎక్కువగా లోకస్తులతో మనం సహవాసం చేస్తే అవన్నీ మనకు అవన్నీ మనకు కలుగుతూ ఉంటాయి. ఒక మందు తాగే వాని దగ్గరికి వెళ్ళి సహవాసం చేస్తే నువ్వు కూడా తాగేస్తావు. ఎందుకంటే సహవాసంలో అవన్నీ నీలోకి వచ్చేస్తాయి. నువ్వు జాగ్రత్తగా దైవ సంబంధమైన వ్యక్తులతో, ప్రార్థనా పరులతో, అభిషేకం పొందిన వారితో, పరిశుద్ధాత్మ పొందిన వారితో నువ్వు సహవాసం చేస్తే అవే లక్షణాలు నీకు కూడా కలుగుతాయి. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం, మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. దేవునికి స్తుతి కలుగును గాక. నీ సహవాసం దైవ సంబంధమైనదే ఉండాలి. నువ్వు ఎవరితో సహవాసం చేసినా భక్తిహీనులతో సహవాసం చేస్తే నీ భక్తి అంతా నువ్వు కోల్పోతూ ఉంటావు. ఆ మాటల వల్ల, ఆలోచన వల్ల వాళ్ళతో అలా అలా బయటికి వెళ్ళినప్పుడు అదే అలవాట్లు నీకు కూడా అబ్బుకుంటాయి. యాకోబు కుమార్తె దీనా ఉంది కదా, ఆమె భక్తిలో ఉండి ఉండి బోరు కొట్టిందేమో, కానీ ఆమె లోకస్తులు ఒక పండగ చేసుకుంటా ఉంటే అక్కడికి వెళ్ళి చూడ్డానికి వెళ్ళిందంట. చూసి చాలా మురిసిపోతా ఉంది, ఇలా ఉంటే బాగుంటుంది, వాళ్ళు చూడు ఎంత బాగున్నారో డెకరేషన్ చేసుకొని మేకప్ వేసుకొని ధరించుకొనని. అవి చూసి వారితో సహవాసం చేసేసరికి ఈ ప్రార్థన అభిషేకం దైవ సంబంధమైనంతా కోల్పోయి వాళ్ళతో ఉండాలని ఆలోచన కలిగిందండి. వాళ్ళలాగా ఉండాలని తనకు కూడా ఆ ఆలోచనలన్నీ కలిగించబడి లోకంతో మురిసిపోతా ఉంది. మురిసిపోయి ఏం చేసింది? ఒక అతని చేతిలో తన బలి అయిపోయిందండి. ఈరోజు మనం కూడా ఎంతో జాగ్రత్త కలిగి సహవాసం చేయాలి. దేవునితో నీ సహవాసం, ఆయనతో ప్రార్థనతో వాక్యంతో నువ్వు కంటిన్యూగా ఆయనతో నడుస్తున్నప్పుడు లోకంతో ఉండడానికి నీ మనసు అసలు ఒప్పుకునే. మన జీవితంలో చాలా ఇలాగే కోల్పోతూ ఉంటాం. నువ్వు ప్రార్థన చేసేవాడివే, చర్చికి వెళ్ళేవాడివే, వాక్యం ధ్యానించేవాడివే, కానీ నీ స్నేహం వల్ల ఈ భక్తి అంతా చెదరగొట్టబడతా ఉంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు శిష్యులు మేడగదిలో పొందిన అభిషేకాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నారు. ఎక్కడ వారికి లోక సంబంధమైన స్నేహం కానీ, పాప సంబంధమైన అలవాట్లు కానీ ఆ జోలికి వెళ్లకుండా మాట వల్ల, ఆలోచన వల్ల, నడక వల్ల, పడక వల్ల ఎంతో జాగ్రత్తగా ఉన్నారు. కాబట్టి పరిశుద్ధ ఆత్మదేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారితో ఉండి ఆశ్చర్యమైన కార్యములు వారి ద్వారా జరిగించాడు. జాగ్రత్త, ఎవరితో స్నేహం చేస్తున్నావు? దేవునితో స్నేహం చేయి, దైవ సేవకులతో స్నేహం చేయి. దేవుని సంబంధులైన దేవుని పిల్లలతో నీ స్నేహం ఉన్నప్పుడు నీ భక్తి జాగ్రత్తగా నడిపించబడతావు, జాగ్రత్తగా దేవునితో కూడా నువ్వు ఉండగలుగుతావు. అటువంటి కృప ప్రభు మీ అందరికి అనుగ్రహించి ఈ ప్రకారంగా నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు సహవాసం నీతో ఉండాలి. సహవాసం వాక్యంతో, ప్రార్థనతో, దైవ సంబంధమైన వ్యక్తులతో ఉండాలి ప్రభు. అలా ఉన్నప్పుడు చెడు వ్యసనాలు ఏమాత్రం చోటు ఇవ్వకుండా జాగ్రత్తగా కలిగి నడిపించబడతాం. అట్టి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.